Hello everyone, welcome back to our channel VS Pharma Beginner. ఈరోజు ఈ వీడియోలో మనం చియా సీడ్స్ని ఎంటీ స్టమక్తో తీసుకుంటే కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చియా సీడ్స్లో ప్రోటీన్స్, మినరల్స్ ఇంకా ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరైతే ఈ సీడ్స్ని ఎంటీ స్టమక్తో తీసుకుంటారో మన బాడీలో మెటబాలిజం రేట్ని పెంచడం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. చియా సీడ్స్లో క్వార్సిటిన్, మైరిసిటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇవి మన బాడీలో ఫ్రీ రాడికల్స్ని రిమూవ్ చేయడంతో పాటు క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. చియా సీడ్స్లో బి కాంప్లెక్స్ వైటమిన్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఎవరైతే ఈ chia seeds తీసుకుంటారో వారిలో ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడానికి ఈ chia seeds బాగా యూజ్ అవుతాయి. చియా సీడ్స్లో ఆల్ఫా లినోలినిక్ యాసిడ్ అనే plant based omega 3 fatty acid అధికంగా ఉండడం వల్ల మన శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా గుండెకి సంబంధించిన బ్లడ్ ప్రెషర్, హార్ట్ అటాక్ వంటి రోగాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. చియా సీడ్స్లో కాల్షియం, ఫాస్ఫరస్ అనే మినరల్స్ అధికంగా ఉండటం వల్ల మన బాడీలో కీళ్ళ నొప్పులు ఇంకా పంటి నొప్పులు రాకుండా ఉంచడమే కాకుండా ఎముకల దృఢత్వానికి సహకరిస్తాయి. చియా సీడ్స్లో మ్యూసిలేజ్ అనే పాలీసాకరైడ్ స్ట్రక్చర్ మన బాడీలో కార్బోహైడ్రేట్స్ని గ్లైకోజన్గా మార్చడమే కాకుండా మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.